డెబ్బై సంవత్సరాల తర్వాత ఒకచోట కలుసుకుని ఆత్మీయంగా పలకరించుకోవడం చాలా సంతోషంగా ఉందని మనసేవా సంస్థ ప్రెసిడెంట్ దేవల్ల శ్రీనివాసులు రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలోని ఎంఆర్ అండ్ ఎంఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరంలో పదో తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా యాభై సంవత్సరాల క్రితం చదువుకుని ఎక్కడెక్కడో స్థిరపడ్డ వారంతా ఒకచోట కలుసుకున్నారు. ఒకరినొకరు చూసుకుని ఆనందం వ్యక్తం చేస్తూ పలకరించుకున్నారు. అలనాటి తీపి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆదిశంకర గ్రూప్ ఆయా కాలేజెస్ అధినేత వంకి పెంచలయ్య, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము డెబ్బై రెండు డెబ్బై మూడు బ్యాచ్ యాభై సంవత్సరాల తర్వాత ఒకసారిగా అందరినీ గ్యాదర్ చేసుకొని కలుసుకున్నాము. చాలా ఆనందం ఉంది. అందరూ అందరూ యాభై సంవత్సరాలు దూరం అయిపోయి ఎవరెవరు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్నారు. ఇప్పుడు అందరినీ గ్యాదర్ చేసుకొని నెల రోజు ప్రయత్నం చేసి వీళ్ళందరినీ మాకు కూడగట్టుకొని ఈరోజు అందరినీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. మా పిల్లలు కూడా కొంచెం ఉన్నతమైన పిల్లలు ఉన్నారు వీళ్ళల్లో ఎక్కువ మందిగా ఆర్థికంగా కూడా. వీళ్ళందరూ కలిసి కూడా మనకి స్కూల్లో మనం చదువుకున్నాము, మనకి ఈ స్కూల్కి మనం ఏదైనా చేయాలనే ఆలోచనతో మనకు కొన్ని కమిట్మెంట్ అయ్యారు, చేస్తామని తప్పకుండా అవి కూడా మేము స్కూల్కి చేస్తాం, మా పిల్లలు చేస్తాం మేము అందరం వచ్చి.
అందరం సమావేశమైన ఆత్మీయ సమావేశానికి యాభై సంవత్సరాల తర్వాత ఇక్కడ కలవడం జరిగింది. చాలా సంతోషం. అందరినీ అప్పట్లో ఏదో వేరే రూపాలు, ఇప్పుడు ఆల్మోస్ట్ యాభై అరవై దాటిన వాళ్ళు అంతా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ విభాగాల్లో లేదా వాళ్ళ జీవితాల్లో వాళ్ళు సక్సెస్ అయిన విధానం అంతా చెప్పుకున్నారు. ఒకరికొకరు ఎన్నుకొని సంతోషపడ్డాం. ఇది చాలా అరుదైన అవకాశము, యాభై సంవత్సరాల తర్వాత దొరికిన అవకాశము. అలాగే స్కూలుకు కూడా ఈ అల్యూమిని తరఫున డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఈ బ్యాచ్లో వాళ్ళందరూ అల్యూమినిగా ఫామ్ అయ్యి స్కూల్కి కూడా ఏదో కొంత కాంట్రిబ్యూషన్ చేయాలని పెయిడ్ టు సొసైటీ లాగా ఫ్యాన్లు ఒక యాభై ఫ్యాన్లు కావాలన్నారు. అది నేను ఆదిశంకర తరఫున యాభై ఫ్యాన్లు ఇస్తానని చెప్పాను. అలాగే స్కై సైకిల్ స్టాండు, అలాగే బెంచెస్ అవన్నీ స్కూల్కి అందరం కలిసే తయారు చేసి ఇస్తాము అని ఉన్నాం. ఇది ఇది ఒక మంచి లెగసీ, మంచి ఒక సంస్కారం. దాన్ని మిగిలిన వాళ్ళు కూడా ఫాలో అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మిగిలిన బ్యాచ్లో కూడా ఆ స్కూల్ బాగుంటుంది, స్కూల్కి మనం చేదోడుగా ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి మేము అంద.
టెన్త్ క్లాసు అందరు క్లాస్మేట్స్ అందరూ ఆత్మీయ సమ్మేళనం అయ్యాము. ఈ సందర్భంగా హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు అడిగిన కోరిక మేరకు యాభై ఫ్యాన్లు ఇప్పుడే ఆదిశంకర మేనేజ్మెంట్ వాళ్ళు ఇస్తామన్నారు. అలాగే మిగతా సైకిల్ స్టాండు, బెంచెస్ బాగు చేయడం ఇవన్నీ ఆ కార్యక్రమం పూర్తి చేస్తాం. చాలా సంతోషంగా ఉంది అందరిని కలవటం.